Hi friends, welcome back to our channel. Hi అండి. హాయ్ ఫ్రెండ్స్, టుడే టాపిక్ వచ్చేసి మనకి ఈరోజు హెయిర్ ఫాల్ బాగుంటాయి కదండి, అట్లాగే తెల్ల వెంట్రుకలు మనకి నల్లగా కావడానికి కూడా మనం చాలా టిప్స్ అయితే చూస్తున్నాం కదా. సో నేను ఈరోజు అయితే మనకి హెన్నా అండి, హెన్నా అనేది ఏ విధంగా యూస్ చేయాలనేది, మనకి వైట్ హెయిర్ అనేవి కొంచెం బ్లాక్లోకి రావాలంటే ఏ విధంగా వాడాలనేది నేను చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనం చూడండి, బీట్రూట్ అయితే నేనైతే తీసుకున్నానండి. సో బీట్రూట్కి అయితే బీట్రూట్స్ కొంచెం మిక్సీ పెట్టేసి దాన్ని కొంచెం బాయిల్ చేసి తీసుకున్నాను. సో ఇదైతే మామూలుగా బీట్రూట్ రసం అండి. మామూలుగా కొంచెం మిక్సీలో మిగిలితే ఆ వాటర్ అనేది తీసి దీన్ని కూడా కొంచెం లైట్గా బాయిల్ చేశాను. సో ఇది ఎందుకంటే మనకి ఇది ఇండిగో కలుపుకోవడానికి పౌడర్ని. నెక్స్ట్ వచ్చేసి ఇది హెన్నా అండి. సో వచ్చేసి మనకి ఇప్పుడు నేనైతే అనూస్ అండి, అనూస్ హెన్నా అయితే తీసుకున్నాను. చూసారు కదా, దీంట్లో మనకి ఎటువంటి బ్లాక్ ఇండి అనేది రాలేదు దీంట్లో మనకి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ రెండు అయితే నేను ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇది కొంచెం బాయిల్ చేశాను కాబట్టి కొంచెం ఈ కలర్లో వచ్చింది. ఇది నేను బాయిల్ చేయలేదు, మిక్సీలో మిగిలగా కొన్ని వాటర్ తీసుకొని బీట్రూట్ది కొంచెం లైట్గా బాయిల్ చేసేసి లైట్గా అండి అట్లా పెట్టాను అనమాట. అందుకే దీనికి దీనికి కలర్ డిఫరెంట్గా ఉంది. సో ఫ్రెండ్స్ ఇదైతే హెన్నా అండి. మనం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటే మనం హెయిర్కి చాలా చాలా యూజ్ ఉంటుంది. సో చూడండి, ఇది అనూస్ అయితే తీసుకున్నాను, అనూస్ హెన్నా అనమాట. దీంట్లో మనకి బ్లాక్ ఇండి అనేది బ్లాక్ ఎక్స్పోర్ట్లో బ్లాక్ ఇండి అనేది వస్తుంది. సో నేను అలా కాకుండా డైరెక్ట్గా అనమాట ఇది ఒక్కటే వచ్చింది అయితే హెన్నా అనూస్ అనేది తీసుకున్నానండి. సో దీంట్లో నుంచి మనం దీనికి ఇప్పుడు మనకి సో ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని తీసి నేను చూడండి హెన్నా పౌడర్ మనకి ఎంత కావాలో అంత మనం తీసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు కూడా ఇలా బీట్రూట్ దీంట్లో జ్యూస్ తీసుకొని ఇలా సో మనం ఎక్కువ రోజులు కూడా దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి టైం లేని వాళ్ళకైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. బాగా స్టిక్కీగా ఉందన్నమాట, గట్టిగా ఉంది. సో నేను కొంచెం ఆ బీట్రూట్ ఇక్కడ కొంచెం పలుచగా కావాలని చెప్పేసి ఆ బీట్రూట్ వాటర్ కొన్ని తీసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే దీన్ని కలుపుకొని చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నేనైతే మంచిగా కలిపేసి నేను పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది రెడీ అయింది. ఇప్పుడు మనం Indigo powder రెడీ చేద్దాం. చాలా ఈజీ అండి మనకి. ఇక చూడండి, ఇది ఇంకా ఉంది. ఇంకా మనకి ఇది అంటే హెయిర్ లాంగ్ ఉన్న వాళ్ళకైతే సో ఇది సరిపోతుంది ఒక ట్రిప్కి. తక్కువ ఉన్న వాళ్ళకైతే మళ్ళీ ఇది ఒక హెయిర్ లాంగ్ ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకొక ట్రిప్ వస్తుందండి మనకి.
ఇప్పుడు మనం ఇండిగో అండి, Indigo powder నేను సపరేట్గా దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. Indigo powder ఇది చూసారు కదా, ఇండిగో ఈ విధంగా కూడా మనం దీన్ని ఈ విధంగా కూడా హెన్నాలోకి ఈ విధంగా Indigo powder కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, అంటే మనం ఇక్కడ ఈ హెన్నాని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇది అనూస్లో అనూస్ కాబట్టి ఇది కొంచెం హెన్నా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి, ప్యూర్ అని చెప్పేసి, సో నేను ఇక్కడ హెన్నా అనేది ఇది యూజ్ చేయడం జరిగిందనమాట. సో ఏదైనా మనకి న్యాచురల్గా దొరికే హెన్నా అనేది ఏదైనా పౌడర్ యూజ్ చేసుకోవచ్చండి, కానీ ఇదైతే బెస్ట్ అనమాట. సో ఇది Indigo powder అండి. సో ఇదైతే ఆన్లైన్లో అయితే నేనైతే ఆర్డర్ ఇచ్చాను. సో మనకి ఇక్కడనే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట Indigo powder అనేది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా, దీన్ని నేను చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కలిపితే ఇలా మనకి ఇలా కలిపితే ఇది కొంచెం మనకి ఇది Indigo powder అండి. ఇది మనకి కొంచెం గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఒక 15 మినిట్స్ ఆగిన తర్వాత దీన్ని చూస్తే మనం ఒక ఇది బ్లాక్ కలర్లోకి వస్తుంది అనమాట. కొంచెం లైట్ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వీటిని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ఒక పక్కన పెట్టేసి తర్వాత మనం అప్లై చేసుకోవాలి హెయిర్కి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి చేయాలంటే ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న హెన్నా పౌడర్ని సో మనం ఒక లేయర్ లేయర్గా తీసుకొని అప్లై చేసేసుకోవాలి. ఫస్ట్ లేయర్ ఇది అప్లై చేసేసుకొని నెక్స్ట్ వెంటనే అప్లై చేసిన వెంటనే దానిపైన మనం ఈ పేస్ట్ని మనం అప్లై చేయాలి. మళ్ళీ ఒక లేయర్ తీసేసి మళ్ళీ ఇది అప్లై చేసి మళ్ళీ దానిపైన అప్లై చేసుకుంటూ మన హెయిర్ మొత్తం అట్లా అప్లై చేసేసేయాలండి. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మనం వితౌట్ షాంపూతో హెయిర్ వాష్ అని చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఈజీ ప్రాసెస్గా మనం ఈ విధంగా హెన్నా పౌడర్ అండ్ Indigo పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ హెన్నా పౌడర్ని పర్వాలేదండి, Indigo powder మాత్రం మనం ఈ విధంగా కలుపుకోవాలి. సో బెస్ట్ రిజల్ట్స్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ కానీ 30 మినిట్స్ కానీ పక్కన పెట్టేసి తర్వాత మనం దీన్ని అప్లై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ప్రాసెస్, ఎంత ఈజీ ప్రాసెస్. ఇక్కడ మనకి పౌడర్లో అంటే Indigo పౌడర్లో మనం వామ్ వాటర్ అయినా కలుపుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మామూలు కూల్ వాటర్ అయినా కూడా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది అప్లై చేసే విధానాన్ని బట్టి మన హెయిర్ అనేది కలర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో చాలా బాగుంటుందండి, హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుంది, ప్లస్ మనకు కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.